Welcome back to my channel. నేనైతే కలశం పెట్టుకొని ఏడు శనివారాల వ్రతాన్ని అయితే చేసుకున్నానన్నమాట. అది ఎలా చేసుకున్నాను అనేది అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పానండి. కానీ ఈరోజు కలశం ఎలా పెట్టుకున్నాను, అందులో ఏమేం వేశాను ఏంటనేది అయితే చూద్దాం రండి, మీకు చెప్తాను. ఇలా పెట్టుకొని కూడా ఒకసారి అయితే చేయండి, మీ కోరికలు నెరవేరుతాయి. ముందుగా ఒక చెంబు తీసుకోవాలండి. ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ, స్టీల్ మాత్రం వాడొద్దండి. మనకి ఏది అనుకూలంగా ఉండి మనకి ఏది అందుబాటులో ఉంటే దాన్ని అయితే తీసుకోవాలి. ఇలా దానికి ఒక బొట్టు పెట్టి గంధంతో, తర్వాత కుంకుమని పెట్టి ఒక తోరణం తీసుకొని అయితే ఇలా కట్టాలండి. ఇలా కంకణం కట్టిన తర్వాత అయితే ఇప్పుడు ఒక పీట పరిచి పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపైన ఒక ఎల్లో కలర్ క్లాత్ వేసి మళ్ళీ దానిపైన ఒక చిన్న ముగ్గు వేసి కొద్దిగా బియ్యం వేసి ఇప్పుడు ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి ఒక చిన్న బొట్టు పెట్టాలండి. ఎందుకంటే కలశాన్ని కూర్చోపెట్టినాం కాబట్టి ఇది ఇప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడే ఇక్కడ వచ్చి కూర్చుంటాడనే మన యొక్క నమ్మకం కాబట్టి అలా. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమని కూడా వేసి కలశం పెట్టనీకైతే ప్లేట్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇది ఇత్తడిదే ఉండాలి, స్టీల్ మాత్రం వాడొద్దండి. ఇప్పుడు కలశం పెట్టుకొని దాంట్లో మంచినీరు తాజావైతే తీసుకొని ఇలా పోసుకోవాలండి. మన దగ్గర గంగాజలం ఉంటే కూడా వేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఒకదాని వెంట ఒకటైతే ఇప్పుడు వేసుకోవాలండి. ముఖ్యంగా ఫస్ట్ మనము కుంకుమ, పసుపు అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా అలా. ఇప్పుడైతే చాలామంది అయితే ఈ యూట్యూబ్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కరూ ఏడు శనివారాల వ్రతం చేసుకున్నాము అంటున్నారండి. కానీ ఏడు శనివారాల వ్రతం చేసుకునేటప్పుడు కలశం అయితే పెట్టి కూడా చేసుకోవచ్చండి. ఇంకా అక్షంతలు, ఇంకా ఆనవాయితీని బట్టి కూడా కొందరు మాకు కలశం పెట్టుకుంటే బాగుంటుంది, కొందరు బాగుండదని చెప్తూ ఉంటారు. అలా ఎవరిని వీళ్ళని బట్టి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ కలశం పెట్టి చేసుకోవాలనుకునే వారు ఇలా చేసుకోండి. ఏడు రూపాయి నాణాలను కూడా వేయాలండి. స్వామివారికి ఏడు నంబర్ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇప్పుడు ఒక తులసి దళాన్ని ఏది వేసినా వేయకున్నా స్వామివారికి మాత్రం ఒక తులసి దళాన్ని అయితే ఖచ్చితంగా వేయాలండి. ఇప్పుడు ఏడు ఇలాచీలు, ఏడు లవంగాలు, ఇవి మంచి సువాసనతో ఉంటాయి కాబట్టి స్వామివారికి ఇష్టము. కొద్దిగా గంధము, తర్వాత మన దగ్గర జవ్వాది ఉంటే జవ్వాది కూడా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే పుష్పాన్ని వేసి మనకైతే కలశము ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టండి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఈ పచ్చకర్పూరాన్ని కూడా పూజలో చాలా వాడండి, అన్ని దగ్గర మంచిదనమాట. ఇప్పుడు కలశం పెట్టుకొని ఒక టెంకాయని అయితే తీసుకొని దాన్ని నీట్గా చేసి స్వామివారి నామాన్ని అయితే ఇలా తీర్చిదిద్దుకోవాలన్నమాట. కుంకుమతోని స్వామివారి నామాన్ని పెట్టుకొని మనం తర్వాత ఈ కలశంలో ఇప్పుడైతే తమలపాకులు పెట్టాలండి. ఇట్లా బొట్టు పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టి కొంచెం కొబ్బరికాయ మీద ఉన్న బూరు కొంచెం నీట్గా తీసుకుంటే బొట్టు అనేది మంచిగా స్పష్టంగా కనిపిస్తుంది మనకైతే. ఇంకా ఇప్పుడైతే ఐదు తమలపాకులు అండి, ఐదు కానీ తొమ్మిది కానీ తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఐదు తమలపాకులను అయితే కలశంలో పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోండి. మనకు తమలపాకులు అందుబాటులో లేకపోతే మామిడాకులు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో తమలపాకుల చెట్టు అయితే ఉంటుందండి. అందరి ఇళ్ళల్లో తమలపాకులు అయితే ఉంటాయని అనుకుంటున్నాను అనమాట.
ఇలా ఇప్పుడు ఈ కలశంకి ఇప్పుడు మనం కొబ్బరికాయకి నామం పెట్టుకున్నాం కదండి, దాన్ని తీసుకొచ్చి ఇక్కడైతే కూర్చోబెట్టేసేయాలన్నమాట. ఇలా ఇలా కలశం పెట్టి ఏడు శనివారాలు చేసి ఎనిమిదో శనివారం స్వామివారి వడ్డీ కింద అయితే చేసుకోండి, చక్కటి ఫలితం ఉంటుందన్నమాట. ఒక జాకెట్ పీస్ని అయితే తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని దానికి స్వామివారి నామాన్ని కూడా పెట్టుకోవచ్చండి, లేదంటే ఒక చిన్న బొట్టు కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడైతే స్వామివారి ఏడు శనివారాల వ్రతం కాబట్టి స్వామివారి నామాన్ని అయితే తీర్చిదిద్దుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి ఈ నామం పెట్టినాక. సాక్షాత్తు ఆ భగ ఏదైనా మన యొక్క మనసులో ఏ భావన ఉంటుందో అది మనకి ఇక్కడ కనిపిస్తుందండి అని నా నమ్మకం అనమాట. ఒక నమ్మకంతో చేసుకోండి ఈ పూజని. మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ ఎలాంటి బాధలు ఉన్నా స్వామివారికి చెప్పుకొని ఈ పూజనైతే చేసుకోండి. చక్కటి ఫలితాన్ని అయితే స్వామివారు ఇస్తారనమాట. స్వామివారికి ఈరోజు తులసిమాలని, కనకంబరాలు, అలాగే పచ్చ చామంతి, మందారం వీటితోనైతే పూజ చేసుకున్నానండి. ఎక్కువ మటుకైతే పచ్చ చామంతులతో కూడా చేసుకోవాలని చెప్తున్నారు. ఏది అవైలబుల్గా ఉంటే పుష్పం దాన్ని అయితే వాడాలన్నమాట. మొత్తానికైతే ఇలా అన్నీ ఏర్పాటు చేసుకొని దీపారాధన అయితే చేస్తున్నాను. రెండు పిండి ప్రమిదలను చేసి వాటికి కూడా నామాన్ని అయితే తీర్చిదిద్దాను. తర్వాత దీపం ముట్టించి అక్షంతలు వేసి స్వామివారికి పానకము, వడపప్పు, ఈరోజు పరమాన్నము, ఇలా ఏడు ఇలాచీలు, ఏడు కిస్మిస్లు, ఏడు మిశ్రీలు అయితే నైవేద్యంగా పెట్టానండి. పూజనైతే ఇలా చేసుకున్నాను. గోవిందనామాలు, స్వామివారి కథనైతే చదువుకున్నాను అనమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇది ఖాళీ కలశం ఎలా పెట్టుకోవాలి అనే దాని వీడియో అయితే చేశాను అనమాట. పూజ అయిపోయాక స్వామివారికి తాంబూలము, టెంకాయ కొట్టి హారతి ఇచ్చాను. తర్వాత మంగళహారతిని కూడా స్వామివారికి అయితే రెండు హారతులు అయితే ఇచ్చుకున్నాను. ఇలా ఈ పూజను అయితే కంప్లీట్ చేశాను అనమాట. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తే అది ఎంతవరకు వెళ్ళింది అనేది అయితే ఒక కామెంట్ చేయండి. నాకైతే కలశం పెట్టి చేసుకోవాలనుకున్న వారైతే ఇలా చేసుకోండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుందని అయితే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. అందుకే మన ఛానల్లో కానీ ఏ వేరే వాళ్ళ ఛానల్లో అయినా కానీ ఈ ఏడు శనివారాల వ్రతం అయితే ప్రతి ఒక్కరు చేసుకుంటున్నారండి. మీరు కూడా చేసుకొని మీ కష్టాలన్నిటిని దూరం చేసుకోవాలని కోరుకుంటున్నాను. గోవిందా గోవిందా. ఈ పూజ చేశాను మొదటి వారం. రెండో వారం అయితే స్వామివారి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ రెండో వారం కూడా పూజ అయితేనే చేసుకున్నానండి. ఏదేమైనా ఆ వెంకటేశ్వర మహిమ అయితే ఉన్నదని అయితే నేను ఖచ్చితంగా చెప్తానండి. గోవిందా గోవింద.